Friends, welcome back to our channel. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయంలో ప్రేమ, ఆశ, త్యాగం మరియు విచారాన్ని ఒకేసారి చూస్తాం. ఓ తల్లి తన జీవితాంతం కలగా కలవరిచిన ఓ స్వప్నం, ఓ కూతురు దాన్ని తీరుస్తూ చూపిన ప్రేమ. కానీ జీవితమే అది మనం ఊహించని విధంగా మలుపులు తిప్పేస్తోంది. ఒక మధ్యతరగతి కుటుంబం. ఆ తల్లి పేరు లక్ష్మి. చిన్ననాటి నుంచి ఆమెకు విమానం ఎక్కాలనే కోరిక. కానీ ఆ కుటుంబ పరిస్థితులు, బాధ్యతలు, ఆర్థిక ఇబ్బందులు అన్నీ కలిసి ఆమె కలను కలగానే ఉంచేశాయి. గడిచిన 30 ఏళ్లుగా ఆమె ఎన్నో రైళ్లు ఎక్కింది, బస్సుల్లో ప్రయాణించింది. కానీ విమానం మాత్రం దూరంగా కనిపించే కలలా మిగిలిపోయింది. కానీ ఆమె కూతురు అనుశ్రీ చదువుల్లో మంచి పేరు తెచ్చుకుంది, మంచి ఉద్యోగం సంపాదించి తల్లి తన చిన్ననాటి నుంచే చెప్పే ఆ కలను మదిలో పెట్టుకుంది. ఎట్టకేలకు ఒకరోజు అనుశ్రీ ఒక పెద్ద సర్ప్రైజ్ ప్లాన్ చేసింది. తల్లికి ఏమీ తెలియకుండా విమాన టికెట్లు బుక్ చేసింది. ఒక చిన్న పర్యటన పేరుతో తల్లిని విమానాశ్రయానికి తీసుకువెళ్ళింది. అక్కడ నిజం చెప్పినప్పుడే లక్ష్మికి ఆనందం కన్నీటి రూపంలో బయటకు వచ్చింది. ఉండగానే ఆమె చూపుల్లో పిల్లల్లా ఆనందం కనిపించింది. నిజంగా నా కల నెరవేరబోతోందా అని ఆమె అనుక్షణం అడుగుతున్నట్లుగా అనిపించింది. విమానంలో కూర్చుని నీలాకాశాన్ని చూస్తూ ఆమె అనుభవిస్తున్న ఆ క్షణాలు, ఆమె ముఖంపై తలుకులు చూసిన కుమార్తె హృదయం సంతృప్తితో నిండిపోయింది. విమానం విజయవంతంగా ల్యాండింగ్ అయింది. వారు ఓ చిన్న పర్యటన పూర్తి చేసి తిరిగే దారిలో ఉన్నారు. కానీ అదే సమయంలో అనుకోని సంఘటన చోటు చేసుకుంది. ప్రయాణం ముగిసిన 2 రోజులకు లక్ష్మి తలకు తీవ్రమైన నొప్పి రావడం ప్రారంభమైంది. హాస్పిటల్కు తీసుకువెళ్లిన తర్వాత డాక్టర్లు చెప్పారు ఆమెకు బ్రెయిన్ హ్యామరేజ్ అయిందని. ఆ విమాన ప్రయాణం సమయంలో ఒత్తిడికి గురై మస్తిష్కంలో రక్తస్రావం ప్రారంభమైన అవకాశం ఉందని అన్నారు. కేవలం కొద్ది రోజుల్లో తన కలను నిజం చేసుకున్న తల్లి ఇప్పుడు ఐసీయూలో ఉంది. అనుశ్రీ ఏమీ అర్థం చేసుకోలేకపోయింది. తన ప్రేమతో తల్లి కల నెరవేర్చింది. కానీ అదే సమయంలో తల్లి ప్రాణాలకే ప్రమాదం తలపెట్టిందని భావించి బాధతో తాళలేకపోయింది. అటు పోరాడిన తర్వాత కోలుకోలేకపోయింది. ఆమె చివరి చూపు ఆమె కూతురుపై పడింది. చేతిని బలహీనంగా ఎత్తి ధన్యవాదాలు తల్లి, నా కల నువ్వే నెరవేర్చావన్నట్లు ఒక్క ముసలి పలుకులతో తన జీవితం ముగించింది. ఈ సంఘటన అనుశ్రీ జీవితాన్ని పూర్తిగా మార్చేసింది. ఆమె ప్రతి సంవత్సరం తన తల్లి పుట్టినరోజున ఒక విమాన ప్రయాణం చేస్తుంది. ఆమె తల్లికి అంకితంగా ఆమె సోషల్ మీడియాలో కూడా ఒక ఉద్యమం ప్రారంభించింది, డ్రీమ్స్ నెవర్ డై అనే పేరుతో. దీని ద్వారా తల్లిదండ్రుల కలలు గుర్తుంచుకుని వాటిని తీరుస్తూ వారికి మనం ఏం చేయగలమో గుర్తు చేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.